హాయ్ అండి అందరికీ. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనమైతే విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు మార్కెట్కి అయితే చాలా మంచి కోడిపుంజులు అయితే వచ్చాయి. మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ మార్కెట్కి రావాలి అనుకున్న వాళ్ళు బస్ స్టాండ్ దగ్గర నుంచి మనం బెంజ్ సర్కిల్కి వెళ్ళే రూట్లో అయితే రామలింగేశ్వర్ నగర్ కట్ రోడ్డు అయితే ఉంటుంది. ఆ కట్ రోడ్లోకి వచ్చిన తర్వాత ఫిష్ మార్కెట్ వస్తుంది. ఆ ఫిష్ మార్కెట్ దగ్గర అయితే రైట్ తీసుకున్నట్లయితే రైట్ సైడ్ అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. మన యొక్క ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా వీడియో చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మన యొక్క వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా మార్కెట్లోకి వచ్చినటువంటి మంచి కోడిపుంజులు. ఇవన్నీ కూడా ఈ వారం మళ్ళీ మార్కెట్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని పుంజులు అయితే ఉన్నాయి. వాటి యొక్క ధరలు అనేది బ్రదర్ అయితే చెప్పారు. వాటి వివరాలు అయితే మీకు వివరిస్తాను. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ వచ్చేసి 22 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇది 2 సంవత్సరాల వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి 4000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అలాగే అన్న దగ్గర అయితే ఎర్రపూల పెట్ట కూడా అయితే ఉంది. ఈ పెట్ట హైటు 20 వరకు అయితే, ఈ పెట్ట హైట్ అనేది 20 వరకు అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. అన్న గుడ్లు పెట్టింది అన్న అంతకుముందు ఎన్నిసార్లు అన్న?
2 సార్లు.
2 సార్లు అయితే గుడ్లు పెట్టింది అంట. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి 2500 రూపాయలకి అయితే చెప్పారు. పెట్ట క్వాలిటీ అయితే బాగుంది. అలాగే అన్న దగ్గర అయితే రసంగి పుంజు కూడా అయితే సేల్కి అయితే ఉంది. దీని హైటు 22 అయితే ఉంటుంది. ఇది 3 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి 3000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో డిస్కౌంట్ అయితే ఉంటుంది. అన్న దగ్గర పసుమగిల సీతువ పట్ట పుంజు పిల్లగడ అయితే ఉంది. దీని వయసు 7 నెలల వరకు అయితే ఉండొచ్చు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 2 కేజీల పైన బరువు ఉంటుంది. దీని ధర కూడా అన్నగారు అయితే మనకి 2500 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అన్న నంబర్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అన్నగారికి అయితే కాల్ చేయండి. అన్న ప్రతి వారం కూడా మార్కెట్కి అయితే వస్తారు. అన్న నంబర్ చెప్పండి అన్న.
9177.
9177.
240.
240.
553.
553. ఇది అన్నగారి నంబరు. కావాల్సిన వాళ్ళు ఉంటే అన్నకైతే కాల్ చేయండి.
బ్రదర్ అయితే మంచి క్వాలిటీ కలిగినటువంటి సీతువా పుంజునైతే తీసుకొచ్చారు. ఇది రిచ్ వాటానికి సంబంధించినటువంటి సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. దీని ధర అయితే మార్కెట్లో మనకి 30,000 రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా 27 లేదా 28 వేలకి అయితే ఇచ్చేస్తానని అయితే బ్రదర్ చెప్తున్నారు. 2 top quality. అదేవిధంగా బ్రదర్ దగ్గర మరొక రసంగి కూడా అయితే ఉంది. కోడి రసంగి అయితే వస్తుంది. దీని హైట్ కూడా 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. ఇది కూడా 2 టాప్ క్వాలిటీ కోడిపుంజుగా అయితే చెప్పారు. మెట్టవాటం రసంగి, కోడి రసంగి ఇది. దీని ధర కూడా 30,000 రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా దీన్ని కూడా 28 లేదా 27 వేల రూపాయలకి అయితే ఇచ్చేస్తానని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఈ పుంజ రంగు వచ్చేసి అబ్రాసు. దీని హైట్ కూడా 23 పైన అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైన ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు 16,000 రూపాయలకి అయితే చెప్పారు. 14,000కి అయితే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ బాబాయ్ అయితే మంచి కాకిడాగని అయితే తీసుకుని వచ్చారు. దీని హైట్ అయితే 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు అయితే ఉంటుంది. ధర అయితే అడిగి తెలుసుకుందాము బాబాయ్ని. బాబాయ్ ఎంత చెప్పారు?
4000.
4,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తావు?
3.5కి ఇచ్చేస్తాను.
3.5కి అయితే ఇచ్చేస్తావు. చూడండి కోడిపుంజు క్వాలిటీ అయితే చూసుకోండి. ఇక్కడైతే మార్కెట్లోకి మంచి రసంగి డాగిని అయితే తీసుకొని వచ్చారు. దీని వివరాలు కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ధర కూడా అడిగి అయితే తెలుసుకుందాము. రంగు అయితే రసంగిడాగా. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. కోడిపుంజు అయితే చూపులకి చాలా బాగుంది. చాలా 2 టాప్ క్వాలిటీగా అయితే కనిపిస్తుంది మెట్టవాటం కోడిపుంజు. సార్ దీని ధర అని చెప్పారు? 20. ఫైనల్గా 17,000కి అయితే ఇచ్చేస్తారు. చూసారుగా పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్రదర్ దగ్గర మరో కోడి పుంజు కూడా అయితే ఉంది. బ్రదర్ దగ్గర అయితే మంచి పచ్చకాకి పెట్ట అయితే సేల్కి అయితే ఉంది. దీని హైటు 20 పైన అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. అన్న ఎగ్స్ ఎన్నిసార్లు పెట్టింది ఇప్పటివరకు?
3 సార్లు పెట్టింది.
3 సార్లా. ధర అని చెప్పావు?
5,000.
5,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తావు?
ఫైనల్ 5,000.
ఫైనల్ 5,000. ఓకే, పెట్ట క్వాలిటీ అయితే బాగుంది. బ్రదర్ అయితే మంచి పసుమగల సీతువాని అయితే సేల్కి అయితే తీసుకొచ్చారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది.
నా దీని వయసు ఎంత ఉంటుందన్న? 2 సంవత్సరాలు. ఎంత చెప్పారు ధర? ధర అయితే 6,000 చెప్పారు. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారన్న? 5,000కైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు అయితే చూసుకోవచ్చు. ఈ పుంజు రంగు అయితే మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 4.5 నుంచి 5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. బాబాయ్ ప్రతి వారం కూడా చాలా కోడి పుంజులు అయితే విజయవాడ మార్కెట్కి తీసుకొని వస్తారు. సంవత్సరంన్నర పైనే వయసు కలిగినటువంటి నెమలి పింగళ. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకిడాగ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. ఇది 18 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర అని చెప్తున్నారు, అడిగైతే తెలుసుకుందాం. బాబాయ్ ఎంత చెప్పారు దీని ధర?
7,000 చెప్పా.
దీని ధర అయితే 7,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. బాబాయ్ యొక్క నంబర్ కూడా అడిగి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. ఈ కెక్కిరాయిని కూడా బాబాయ్ అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్లు అయితే ఉంటాయి. ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. బాబాయ్ నంబర్ చెప్పు బాబాయ్.
నాదా?
నీదే.
897 897 807 1805.
897 807 1805. ఇది బాబాయ్ యొక్క నంబరు. బాబాయ్కి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. బాబాయ్ దగ్గర మరో కోడి పుంజు కూడా అయితే ఉంది.
కంచికచర్ల, కంచికచర్ల.
బాబాయ్ మనకి కంచికచర్ల నుంచి అయితే ఇక్కడ మార్కెట్కి కోడి పుంజులను తీసుకొని అయితే వస్తుంటారు. ఈ 3 కోడి పుంజులు, అదేవిధంగా ఇప్పుడు చూపించబోయే కోడి పుంజు కూడా బాబాయ్దే. ఈ కోడి పుంజు వచ్చేసి కోడి కాకిడాగ అయితే వస్తుంది. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. దీని బరువు కూడా 3.5 కేజీల వరకు అయితే ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. తెల్ల చంపలు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 7,000 రూపాయలుగానే అయితే చెప్పారు. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్లు అయితే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ అయితే మంచి 2 టాప్ క్వాలిటీ కలిగినటువంటి నెమలి పింగళ కోడిపుంజునైతే తీసుకొని వచ్చారు. మంచి తెల్ల కన్ను తెల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు. క్వాలిటీ అయితే చాలా బాగుంది కోడిపుంజు క్వాలిటీ అయితే. దీని హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల పైన బరువు కూడా ఉంటుంది. దీని ధర అనేది బ్రదర్ని అయితే అడిగి తెలుసుకుందాము. బ్రదర్ దీని వయసు ఎంత?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ధర అని చెప్పారన్న?
20.
20,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
మాట్లాడిన దాన్ని బట్టి.
మాట్లాడిన దాన్ని బట్టి అయితే బ్రదర్ ఇస్తానని అయితే చెప్తున్నారు.
పుంజు క్వాలిటీ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుంది పుంజు క్వాలిటీ. బ్రదరు నంబర్ అయితే ఇస్తానని చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. నంబర్ చెప్పండి బ్రదర్.
86 88 188 253.
8688188253. ఈ పుంజు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమల పెంగలాగానే అయితే చెప్పారు. తెల్ల నెమలుగా వస్తుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని హైట్, దీని వయసు వచ్చేసి 10 నెలలుగా అయితే చెప్పారు బ్రదర్ అయితే. పుంజు అయితే చాలా బాగుంది. తమ్ముడు ఎంత చెప్పారు? 7,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తా? 5,000కైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఇక్కడైతే మరొక కోడి పుంజు కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంది. రసంగి డ్యాగ్ అయితే వస్తుంది. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. దీని బరువు 3 కేజీల పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని వయసు 10 నెలలుగానే ఉంటుంది. దీని ధర అని చెప్తున్నారో బ్రదర్ని అయితే అడుగుదాము. బ్రదర్ దీని రేట్ అని చెప్పారు? 8,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు? 5,000కి అయితే ఫైనల్గా ఇస్తారు. 5,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ కోడిపుంజునైతే చాలా హైట్ ఉన్నటువంటి కోడిపుంజు. ఇక్కడ మంచి కోడినెమల పుంజు కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంది. దాని రేట్ ఎంతో అడిగైతే తెలుసుకుందాము. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుంది. ముద్ద జుట్టు కలిగినటువంటి కోడి పుంజు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. బాబాయ్ ఎంత చెప్పారు ధర?
12,000 చెప్పాను.
12,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తావు?
10కైతే ఇచ్చేస్తాను.
10,000కి అయితే ఫైనల్గా ఇస్తారు. చూడండి కోడి పుంజు అయితే క్వాలిటీ చాలా బాగుంది. బాబాయ్ ఈరోజు ఒకటే తెచ్చారా ఇంకేమైనా తీసుకొచ్చారా?
ఒకటే తీసుకొచ్చాను.
ఒకటే తెచ్చారా? నంబర్ చెప్తారా? నంబర్ చెప్పండి బాబాయ్.
951508 2447.
9515082447. బాబాయ్ అయితే ప్రతి వారం కూడా మార్కెట్కి వస్తారు. చాలా మంచి పుంజులను అయితే తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడైతే చిన్న పుంజులు కూడా అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కాకినామలి. దీని హైటు 21 పైన అయితే ఉంటుంది. 2 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని వయసు సంవత్సరం లోపు ఉండేలా అయితే ఉంది. దీని ధర వచ్చేసి 3,000 రూపాయలకి అయితే చెప్పారు. అదేవిధంగా దీంతో పాటు మరో సీతువా కూడా అయితే ఉంది. దీని హైట్ అయితే 20 వరకు అయితే ఉంటుంది. చిన్న పుంజు. ఇది కూడా 2 కేజీల వరకు అయితే ఉంటుంది. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి కోడి పుంజ ఇది కూడా. దీని ధర కూడా అయితే 3,000 రూపాయలకైనా చెప్పడం జరిగింది. దీంతోపాటు ఇక్కడ తెల్ల కెక్కరాయి కూడా అయితే ఉంది.
దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు కూడా ఉండొచ్చు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడి పుంజు. బాబాయ్ దీని ధర అని చెప్పారు?
ఏదండి?
ఇది దీని ధర 7,000.
7,000.
ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
200 అటు ఇటు.
ఓకే, 200 అటు ఇటుగా అయితే ఇచ్చేస్తానని అయితే చెప్తున్నారు. ఇక్కడైతే మరొక పుంజు అయితే ఉంది. దీని హైట్ కూడా 22 వరకు అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరం పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. బాబాయ్ నెంబర్ అయితే అడిగే ప్రయత్నం చేద్దాము. ఇచ్చినట్లయితే కావాల్సిన వాళ్ళు బాబాయ్కి అయితే కాల్ చేయండి. బాబాయ్ నెంబర్ అయితే ఇస్తానని చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయండి. నంబర్ చెప్పండి బాబాయ్.
9849 11 20 42.
9849 11 20 42. ఇది బాబాయ్ నంబరు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బాబాయ్కి అయితే కాల్ చేయండి. ఇక్కడైతే మరొక కాకినామలు కూడా అయితే సేల్కి అయితే ఉంది. దీని వివరాలు అనేవి అడిగితే తెలుసుకుందాము. దీని రంగు అయితే కాకినామలకి అయితే వస్తుంది. హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు 2 సంవత్సరాల పైనే ఉండేలాగైతే ఉంది. కాటాలు చాలా పెద్ద కాటాలు. బ్రదర్ దీని ధర అని చెప్పారు?
5.5.
5.5. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
అన్నా దీని ఫైనల్ ఎంత అని అడుగుతున్నారు. ఫైనల్ అయితే ఎంత?
4.5కైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఇందాక నంబర్ ఎవరైతే ఇచ్చారో ఆ బాబాయ్కి సంబంధించినటువంటి కోడిపుంజ ఇది కూడా. ఇక్కడైతే మరో మంచి 2 టాప్ క్వాలిటీ కలిగినటువంటి అబ్రాసు, బిళ్ళకట్ట అబ్రాస్ అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు కూడా ఉండొచ్చు. కోడిపుంజ అయితే చాలా మంచి క్వాలిటీగా అయితే కనిపిస్తుంది. బ్రదర్ దీని వయసు ఎంత ధర అని చెప్పారన్నా?
8,000 చెప్తున్నాను.
8,000. ఫైనల్గా ఎంతకైతే ఇస్తారు?
7.5 ఇచ్చేస్తాను.
7,500కైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది.
8 రూపాయలు.
అదేవిధంగా బ్రదర్ దగ్గర మరొక కక్కిరాయి కూడా అయితే సేల్కి అయితే ఉంది. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉండొచ్చు. దీని వయసు ఎంతన్నా? సంవత్సరం వయసు కలిగినటువంటి కక్కిరాయి అన్నా. దీని ధర వచ్చేసి 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా ఇది? 3,500కైతే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్తున్నారు. ఈ రెండు కోడి పుంజులకు సంబంధించి బ్రదర్ దగ్గర అయితే నంబర్ తీసుకుంటాను. కావాల్సిన వాళ్ళు ఉంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అన్న నంబర్ చెప్పండి అన్న.
నా 86 88 57 58 55.
86 88 57 58 55. ఇది బ్రదర్ యొక్క నంబరు. ఈ రెండు కోడి పుంజుల్లో ఏది కావాలన్నా కూడా బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఒకవేళ మార్కెట్లోనే సేల్ అయిపోతే అయితే మనం ఏం చేయలేము.
ఇక్కడైతే మొత్తం 3 పుంజులు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పట్టా పుంజులు ఉన్నాయి. అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ రెండు కోడి పుంజులు, అక్కడ కనిపిస్తున్న రెండు కోడి పుంజులు వచ్చేసి జత 5,000 రూపాయలకైతే ఇస్తానని చెప్పారు బ్రదరు. వీటి హైట్లు వచ్చేసి 22 వరకు అయితే ఉంటాయి. 2.5 కేజీల వరకు బరువులు అయితే ఉంటాయి.